మనందరి తండ్రి అయినటువంటి ఆదం అలైహిస్సలాం వారిని పుట్టించి ఆయన వీపు నుండి మనందరి యొక్క ఆత్మలను అల్లాహ్ సుబ్హానహు తాలా తీశాడు. ఈ విషయాన్నే సూర్య అల్ ఆరాఫ్ ఏడవ సూర నూట డెబ్బై రెండవ ఆయతులో అల్లా తాలా తెలియజేస్తున్నాడు. నీ ప్రభువు ఆదము సంతతి వీపుల నుండి తీసి స్వయంగా వారినే వారికి సాక్షులుగా పెట్టి అలస్తు బిరబ్బికుం, ఏమి నేను మీ ప్రభువును కానా అన్నప్పుడు అందరూ కూడా నీవే మా ప్రభువు, ఈ మాటకు మేమందరము కూడా సాక్షులుగా ఉన్నామని పలికారు. దీని గురించి మాకేమీ తెలియదని రేపు తీర్పు దినము రోజున మీరు చెప్పకుండా అనకుండా ఉండటానికి అని అల్లా తాలా తెలియజేశాడు. సోదరులారా, అల్లా సుబ్హానహు తాలా ఆలమే అర్వాలో మనందరి యొక్క ఆత్మలతో సాక్ష్యం తీసుకున్నాడు. అలస్తు బిరబ్బికుం, నేను మీ ప్రభువును కాదా? కాలు బలా షహీద్నా, మేమందరం సాక్ష్యం ఇస్తున్నాము నీవే మా ప్రభువు అని ప్రతి ఆత్మ సాక్ష్యం పలికిందన్నమాట. అయితే చాలా మందికి ఒక అనుమానం వస్తుంది, అదేంటండి ఆలమే అర్వాలో సాక్ష్యం పలికా మనకిక్కడ గుర్తులేదేంటి, భూలోకంలో ఎందుకు గుర్తులేదు అన్నటువంటి అనుమానం సర్వసాధారణంగా అందరికీ కలుగుతుంది సోదరులారా. సోదరులారా, వాస్తవానికి మనము ఆలమే అర్వాలో పలికినటువంటి సాక్ష్యాన్ని మర్చిపోయాం, ఇది వాస్తవమే. కానీ అల్లాహ్ సుబ్హానహు తాలా దాన్ని మన మనసులలో నాటేశాడు. తౌహీదే రుబూబియత్ అని ఏదైతే ఉందో ఆ రుబూబియత్ యొక్క ఆనవాళ్లను, దాని యొక్క చిహ్నాలను అల్లాహ్ సుబ్హానహు తాలా మన మనోభావాలలో, మన మనసుల అంతర్యాలలో నాటేశాడు సోదరులారా. చూడండి, అందుకోసమే ఏమంటా ఉంటారంటే చాలా మంది ఏదైనా కొన్ని విషయాలు సంభవించినప్పుడు క్రింద భూమండలంలో ఉన్నటువంటి దేవీ దేవతల పేర్లు ఎవ్వరు తీసుకోరు, ప్రతి దానికి పైనున్నటువంటి దైవాన్నే ముడిపెడుతూ ఉంటారు. ఎవరైనా సరే సంతానం లేక బాధపడుతూ ఉంటే ఏమంటారండి? పెద్దలు ఓదారుస్తారు, ఏమని? మీరు బాధపడకండి, మీకు సంతానం ఇవ్వటం అన్నది పైవాని చేతిలో ఉంది, ఆయన ఎప్పుడు దయదలిస్తే అప్పుడు మీకు బిడ్డలు పుడతారు, మీరు కాస్త ఓర్పుగా ఉండండి అని అంటారు. మళ్ళీ ఏమంటారు? ఎవరైనా చనిపోయారనుకోండి ఏమంటారు? ఆ పైవాడు తీసుకెళ్ళిపోయాడు, మన చేతుల్లో ఏముందండి, ఆయన రమ్మన్నప్పుడు వెళ్ళిపోవాలి అంటూ ఉంటారు. అలాగే వర్షం కురవలేదనుకోండి ఏమంటారు? అరే పైవాడు దయదలచాలరా, వర్షం పడాలంటే మనం అనుకుంటే ఏమవుతుంది అని అంటూ ఉంటారు. అలాగే వర్షాలు లేక నదులు ఎండిపోతున్నాయి, పంటలు ఎండిపోతున్నాయి.